అందరికీ నమస్కారం. నేను మీ Sri komali chandu గ్రామీణ డిజిటల్ సేవలు. మరి ఆంధ్రప్రదేశ్ రైతులకు ఒక శుభవార్త అండి. మరి అన్నదాత సుఖీభవ అరు అర్హుల లిస్టు రిలీజ్ అయింది. మరి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, ఇన్ కేస్ మీ పేరు లేకపోతే మళ్ళీ మీ పేరు ఎలా ఎంటర్ చేయాలి, మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది, ఎక్కడ అప్లై చేసుకోవాలనేది నేను అన్ని వివరంగా చెప్తానండి. ఏపీ రైతులకు శుభవార్త. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అర్హుల జాబితా రిలీజు. పేరు లేని వారు జూలై పదమూడులోగా ఫిర్యాదు చేయండి. ఏడు వేలు ఈ నెలలో ఖాతాలోకి రానుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి. మరి ఏమైనా డౌట్స్ ఉంటే మరి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. అర్హుల జాబితా రైతు సేవా కేంద్రంలో అందుబాటులో ఉందండి. జాబితాలో పేరు లేకపోతే ఫిర్యాదు చేసుకోవచ్చండి. గ్రీవెన్స్ మాడ్యూల్ ద్వారా ఆన్లైన్ ఫిర్యాదు అవకాశం ఉంది. మరి ఫిర్యాదు తేదీ వచ్చేసి జూలై పదమూడు అండి. అంటే ఇంకెన్నో రోజులు లేదు. మరి మీరు అర్హులు అయ్యి కూడా మీ పేరు రాలేదంటే పదమూడో తారీఖు లోపు మీరు ఫిర్యాదు చేసుకునే అవకాశం ఉందండి. ఈ నెలలోనే అంటే జూలై నెలలోనే ఏడు వేలు రైతుల ఖాతాలోకి జమ కానుందండి. మరి అందుకు డాక్యుమెంట్స్ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, మొబైల్ నెంబరు, ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంక్ అకౌంటు, మరీ ముఖ్యంగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎంపీసీ లింక్ అయి ఉండాలి. రేషన్ కార్డు హౌసింగ్ మ్యాప్ అయ్యి ఉండాలండి. ఇవన్నీ ఉన్నాయో లేవో చూసుకోండి. అన్నదాత సుఖీభవ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకం. ఇది పిఎం కిసాన్ కేంద్ర పథకంతో కలిపి అమలు అవుతుందండి. ఎలిజిబుల్ రైతులకు రాష్ట్రం తరపున అదనంగా నగదు మద్దతుగా ప్రతి ఏడాది కొన్ని వేల రూపాయలు ఇచ్చే విధంగా రూపొందబడింది. ఈ సంవత్సరం ప్రభుత్వం నేరుగా ఏడు వేలు జమ చేయబడుతుందండి. కేంద్రం తరపున వచ్చి ఆరు వేలతో కలిపి మొత్తం ఇరవై వేలు వరకు ఒక రైతుకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇది రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని పెంచే లక్ష్యంతో అమలు అవుతుంది. మరి రైతులు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తమ పేరు జాబితాలో ఉందో లేదో అనే విషయాన్ని స్వయంగా ఆన్లైన్లో కూడా చెక్ చేసుకునే అవకాశం ఉందండి. అందుకు అధికారికంగా వెబ్సైట్ కూడా పెట్టడం జరిగిందండి. మరి వాట్సాప్లో కూడా మీ యొక్క కేవైసీ అయిందా లేదా, మీ పేరు వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు. ఆధార్ నెంబర్ మాత్రం ఏమాత్రం తప్పుగా ఇవ్వద్దండి, వివరాలు రావు. మరియు సమస్యలు ఏమన్నా ఉంటే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ వెంటనే మీ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు వివరించడానికి సిద్ధంగా ఉన్నాను. మీ దగ్గరలో మీ రైతు సేవా కేంద్రంలో అర్జీ ఇవ్వచ్చండి, లేదా అధికార పోర్టల్లో కూడా ఫిర్యాదు చేయొచ్చు. జూలై పదమూడు వరకే టైం ఉంది. మరి మీరు జాబితాలో ఉన్నారా లేదా అనేది అఫీషియల్ వెబ్సైట్లో కూడా తెలుసుకోవచ్చండి. ఒక్కొక్క రైతుకు ఖాతాలో ఏడు వేలు జమ చేయబడుతుందండి. అందరికీ షేర్ చేయండి.